శ్మశానాలు చూస్తే ఈరోజు ఎంత ఘోరంగా ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు మండలం మొత్తం మీరు ఎక్కడన్నా చూసుకోండి, వాగులు వంకులు చెరువు కుంటల్లోనే శ్మశానాలు. ఈ వర్షాలు మూడు నెలల నుంచి వర్షాలు పడతా కారణంగా ప్రతి చెరువులో నీళ్లున్నాయి. అదే తోలో నక్కబండలో మొన్న పదకొండో తారీఖు మా అక్క కొడుకు అబ్బాయి చనిపోవడం జరిగింది, కుమార్ అనేసి. ఇది చూడండి ఎంత ఘోరం అంటే, ఈరోజు సమాధుల్లో తీసుకోపోతే ఆ నీళ్లు ఎత్తిపోసి కసువు గడ్డి ఆకులు వేసి ఈరోజు దానం చేసే పరిస్థితి రాదు. అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిన చట్టాలు కూడా అమలు కాకపోతే మేము ఏం చేయాలి? ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితి. నేనేం చెప్తా సార్, మీరు చూసుకోండి, అన్ని క్యాస్టులకి మంచి జాగాలో శ్మశానాలు ఉన్నాయి. ఎస్సీలకి ఎస్టీలకు మాత్రమే ఎందుకు సార్ ఈ దౌర్భాగ్యము? గవర్నమెంట్ జీవో లేదా సార్? సార్ నేను చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులోనే జీవో ఒకటి పాస్ అయ్యింది, అది మీకు ఆల్రెడీ తెలుసు. నేను ఊరికే మీకు చెప్పేది ఎందుకంటే మాకైనా ఎప్పుడో తెలుస్తాయి, గవర్నమెంట్ వచ్చే ప్రతి జీవో ఫస్ట్ మీకే వస్తుంది. ఎక్కడైతే అనాధీన భూమి ఉన్నా, డీకేటీ భూమి ఉన్నా గుర్తించి ఇచ్చే బాధ్యత మీదే. అది మీరు సొంతంగా నిర్ణయం తీసుకునే పని లేదు, గవర్నమెంటే జీవో ఉంది. లేదట్లా లేకపోతే కొనియాలని ఉంది సార్. మా బాధ అర్థం చేసుకోండి. మీ కాలు పట్టుకుంటాను, మా దళితుల్ని ఈ ఈ ఘోరాన్ని మేము చూడలేకపోతున్నాము, దయచేసి మమ్మల్ని ఇంత ఇది మేము ఎక్కడా చూడలేదు సార్. ఈరోజు చెరువుల్లో కుంటల్లో వేసుకున్న పరిస్థితి ఉన్నా సార్.
మీకు ఎక్కడ కావాలనో ఉందో అది రాసి ఇవ్వండి.
సార్ మేము సార్ ఇప్పుడు నేను ఎక్కడ కావాలని మండలం మొత్తము ఎక్కడెక్కడ డీకేటీ కూడా గుర్తించే పని మీది సార్.
ఒక్కళ్ళే కాదు సార్, మండలం నుంచి ఒక్కడి రాలా, ఒక్కొక్కరు విలేజ్ నుంచి ఒక్కొక్కరు వచ్చినారు. అక్కడ ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో అది రాసి ఇవ్వండి.
సార్ ఇప్పుడు మీరు మీరు వినండి, ఇప్పుడు ఆయన ఉపాధి హామీ ఉన్నాడు, మొన్న ఏం చెప్పి ఎక్కడ పోయినా గుంతలు ఉన్నాయి, ట్రెంచులు కూడా కావడం లేదు అని.
మేము.
దాని స్కెచ్లు మీ దగ్గర ఉన్నాయి. ప్రతి మండలంలో ప్రతి విలేజ్ లో ఎస్సీ కాలనీలో ఉండే స్కెచ్లు దానికి సంబంధించి మొత్తం మీ దగ్గర ఉన్నాయి సార్.